వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి? ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం అయితే వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదో తేదీ ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకున్నా అద్భుత ఫలితాలు ఉంటాయి. కానీ జ్యోతిష శాస్త్రంలో మనకి స్థిర లగ్నాలు అని ఉంటాయి. ఈ స్థిర లగ్నాల్లో పూజ చేసుకుంటే కనుక ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిది శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం, ఆ రోజు స్థిర లగ్నం టైమింగ్స్ గనక మనం పరిశీలించినట్లయితే స్థిర లగ్నము ఆ రోజు ఏ సమయాల్లో ఉంది అంటే మొట్టమొదటి స్థిర లగ్నము సింహలగ్నము. ఆ సింహలగ్నం ఎప్పుడుంది అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి బెస్ట్ టైం ఏంటంటే మొట్టమొదటి స్థిర లగ్నం సింహలగ్నం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది.